Welcome to S S collections. నేను మీ శారద. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను చూపిస్తున్న ఈ గుడి వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి. చాలా చాలా powerful గుడి ఈ గుడి. ఈ గుడి ఎక్కడ ఉంది అంటే మన జగ్గయ్యపేట ఐడియా ఉంది కదండి, నందిగామ జగ్గయ్యపేట దగ్గర చిల్లకల్ల అని ఉంటుందండి. అక్కడి నుండి వెళ్ళాలండి. అక్కడి నుండి vedadri, పేరు vedadri, జగ్గయ్యపేట దగ్గర ఉంటుందండి. vedadri లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి. ఇది చాలా చాలా powerful అండి. ఇక్కడ గుడి చూపిస్తున్నాను చూడండి ఎలా ఉంటుందో. ఈ గుడి మహిమ చరిత్ర చెప్తాను వినండి. ఈ గుడి వచ్చేసి ఇలా ఉంటుందండి. మొత్తం కొండ ప్రాంతం అండి, ఇదంతా అడవి. చిల్లకల్లు దగ్గర నుంచి దాదాపు ఒక పదిహేను కిలోమీటర్లు లోపలికి వెళ్తే vedadri. ఇది లక్ష్మీ నరసింహస్వామి గుడి ఇలా ఉంటుందండి. ఇది బయట చుట్టూ ప్రాంగణం, గుడి చుట్టూ ప్రాంగణం అండి. ఈ గుడి ఈ ప్రాంగణంలో ఈవినింగ్ అయితే అసలు ఖాళీ ఉండదండి. నైట్ నిద్ర చేయడానికి చాలామంది వస్తారండి. ఇక్కడ విశిష్టత అదేనండి. ఒంట్లో బాగలేని వాళ్ళు, ఏదన్నా పై చికాకులు ఉన్న వాళ్ళు, ఏ హాస్పిటల్లో చూపించి ఏమీ లేదు వీళ్ళకి అనని చెప్పి తగ్గక ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ అలాంటి వాళ్ళు ఇక్కడ నిద్ర చేసి ఈ స్వామిని నమ్మితే తప్పక తగ్గిపోతుందండి. చూడండి, ఇది గుడి మీకు స్టార్టింగ్ నుంచే చూపిస్తున్నాను. ఇక్కడ కృష్ణా నది కూడా ఉంటుందండి గుడికి. ఇది మెట్ల మార్గం అండి. గుడిని ఆనుకుని చూడండి, గుడి లోపల నుంచే మెట్లు ఉన్నాయి మనకి కృష్ణలోకి. చాలా బాగుంటుంది. ధ్వజస్తంభాన్ని దర్శించుకోండి, నమస్కారం చేసుకోండి. ఇది గుడి ఇందాక చూపించింది ఎంట్రన్స్ అండి. ఇది వచ్చేసి ముందు భాగంగా వస్తుంది. చూడండి, గుడి చుట్టూ నేను చూపిస్తాను. ఇక్కడ శివాలయం కూడా ఉందండి. ఈ గుడి లోపలే పక్కగా ఉంటుంది శివాలయం. చూస్తున్నారు కదా, నైట్ టైం ఎలా ఉందో, పగల టైం ఎలా ఉందో. అక్కడ కొండపైన నామాలు కనిపిస్తున్నాయి చూసారా? అది వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి. అసలు ఇక్కడ ఇక్కడేనండి ఆయన వెలసింది. అసలు ఈ కొండ మీదే ఆయన వెలిసారు. ఈ గుడి వెనుక మాలేశ్వరాలాగా ఉన్నాయి చూడండి. వాటి గురించి నేను తర్వాత చెప్తానండి లాస్ట్లో. ఇప్పుడైతే గుడి చూడండి. నేను కొండ మీదని చెప్పాను కదండి, స్వామి ఇక్కడే వెలిసారని. కొండ మీదకి ఇది మార్గం అండి. కొండ కింద మొత్తం దేవాలయం ఉంటుంది. ఇదిగోండి, కొండ మీద నుంచి చూస్తే మీకు దేవాలయం కింద గుడి మొత్తం చూడండి. గుడి ఆవరణ ప్రాంగణం ఎలా కనిపిస్తుందో చూడండి. కొండ పైన మాత్రం స్వామి వెలిసారండి. అబ్బా, కృష్ణమ్మ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుందండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. బోలెడన్ని కోతులు ఉంటాయండి. అసలు మనం ఆదమరిచి ఉంటే అవి అసలు మన చేతిలో ఏమున్నా లాక్కొని వెళ్ళిపోతాయి. కొండ మీద వెలిసిన దగ్గరికి నేను మిమ్మల్ని చూపిస్తున్నాను. ఈ మెట్ల మార్గం ద్వారా మనం కొండపైకి ఎక్కాలండి.
చాలా మెట్లుంటాయండి. ఇది కొండ మీద మొత్తం. ఇక్కడ అసలు స్వామి ఇక్కడే వెలిసారటండి. చూస్తున్నారు కదా, పైన మొత్తం రేకులేశారు. నీడ ఎవరన్నా ఉన్నవాళ్ళు వచ్చిన వాళ్ళు దర్శించుకోవడానికి, కూర్చోవడానికి చాలా బాగుంటుందండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నేను ఇక్కడ వెలసిన స్వామిని కూడా చూపిస్తాను. ఈయన కథ ఏంటంటే, ఈ స్వామివారు ఇక్కడ పైన స్వయంభూ స్వామి అండి. ఈ లక్ష్మీ నరసింహస్వామి ఈ కొండ మీద వెలిసారు. ఈ స్వామికి గుడి కట్టాలి అని చెప్పేసి నా నైట్ స్తంభాలు నిలబెట్టి గుడి కట్టేటప్పటికి పొద్దున్నే అయ్యేసరికి ఆ స్తంభాలన్నీ విరక్కొట్టేసి నదిలో పడేసి కింద పడేసి అలా రెండు మూడు సార్లు కట్టాలని ప్రయత్నిస్తే స్వామి నిలపలేదంటండి గుడిని, స్తంభాలు పడిపోయేవట. అందుకని చెప్పేసి ఈ స్వామి ఇక్కడ నాకు గుడి కట్టొద్దు, కల్లోకి వచ్చేసి గుడి కట్టొద్దు, నన్ను ఇంత పైన నాకు నేను ఎండకి ఎండి వానకి తడవాలి, నాకు ఇక్కడ ఏ గుడి వద్దు, నన్ను ఇలా వదిలేయండి, గుడి కట్టకుండా కింద కట్టండి గుడి అని చెప్పి చెప్పారంట. బహుశా స్వామివారికి అప్పుడే తెలిసి ఉంటుందండి. ఇది ఇదిగో ఈ స్వామివారేనండి, చూస్తున్నారు కదా, ఈయనే వెలిసారండి మనకి స్వామివారు. ఇదిగోండి నేను ఇక్కడ మీకు చూపించాను కదా, ఈయన బహుశా స్వామివారికి తెలిసే ఉంటుందండి. భక్తులు ఇంత పై వరకు ఎక్కలేరు అనుకున్నారో ఏమో, కిందే కట్టమని చెప్పారో ఏంటో నాకు అర్థం అవ్వలేదు. స్వామి ఇంత పైన వద్దన్నారంటే. ఇక్కడి నుంచి చూస్తే కృష్ణమ్మ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారా, వెనకమాల కోతి కూడా పడింది ఫోటోలో. ఇదిగోండి ఇక్కడ ఉన్నారు స్వామివారు, చూడండి ఎంత బాగున్నారో. ఈయన వెలిసారండి స్వయంభూ స్వామి, నరసింహస్వామి నామాలు అన్నీ ఉంటాయండి. ఇదిగోండి ఈ చెట్టు ఎప్పటి నుంచో ఎన్ని ఏళ్ళ నుంచో ఉంటుంది. ఇది కోర్కెలు ముడుపులు కట్టే చెట్టు అండి. పిల్లలు లేనివారు, సంతానం లేనివారు ఇక్కడ చెట్టుకి ముడుపు కడితే కంపల్సరీ కోరికలు తీరుతాయి, మనం అనుకున్న కోరిక తీరుద్ది అని చెప్పి చెప్తారండి. మా అమ్మ కూడా ఈ ఇక్కడ ముడుపు కట్టిన తర్వాతే అదే నెలలో నేను కడుపులో పడ్డానట చెప్తూ ఉంటారండి. చాలామంది పిల్లలు లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఇంకేమైనా అనుకోని కోరికలు ఉంటే, మనకి తీరని కోరికలు ఉంటే ఆ కోరికలు <clears throat> కోరుకొని ముడుపు కడితే కూడా తీరుతుందంటండి. చూడండి నేను కూడా ముడుపు కడుతున్నాను. నాకు ఏదో కోరిక ఉంది కదా, ఆ కోరిక కోసం నేను స్వామిని అడిగి ముడుపు కట్టానండి. చాలా చాలా బాగుంటారండి ఇక్కడ స్వామి. ఆరోగ్యం బాగా లేని వాళ్ళు మాత్రం ఇక్కడికి వెళ్ళి నిద్ర చేసి స్వామిని నమ్ముకుంటే చాలా బాగా తగ్గుతుందండి. అసలు ఇక్కడ వాతావరణానికే సగం అసలు ఆరోగ్యం కుదుట పడుతుందేమో ఆ స్వా అక్కడ చుట్టూ ఉండే పాజిటివ్ వైబ్రేషన్కి నానా అనిపిస్తుందండి నాకు. చూడండి మా అమ్మ అయితే ఓ మొక్కేస్తుంది స్వామివారికి. మా అమ్మండి దండం పెట్టుకునేది ఆవిడ. ఓ స్వామికి చాలా సంవత్సరాల తర్వాత ఈ గుడికి వచ్చిందండి మా అమ్మ. ఇదిగో చూడండి స్వామివారికి ఇక్కడ సేవలు చేస్తారండి. గరుడ సేవని, మరి కళ్యాణం అని, ఇలా చాలా ఉంటాయండి. నాకు తెలియని సేవలు. ఇదేం సేవో నాకు పేరైతే చెప్పారు కానీ నాకు సరిగా ఐడియా లేదండి. వీళ్ళు ఈ సేవ చేస్తున్నారు, నేను వీడియో తీశాను చూడండి. ఏదైనా ఏదైనా మనం కోరుకుంటే ఆ కోరిక తీరితే ఇలా సేవ చేస్తారంటండి. గరుడ సేవ చెప్పారు నాకు, పల్లకీ సేవ చెప్పారు, ఊయల సేవ చెప్పారు, ఇంకా కళ్యాణ సేవ చెప్పారు. ఇదేంటిదో పచ్చియాల సేవ ఏదో అన్నారండి. నాకు సరిగా అయితే పేరు ఐడియా లేదు, నాకు నోటికి కూడా పలకడం లేదు. కానీ చాలా బాగా చేశారండి స్వామివారికి. మనం కౌంటర్లో ఎంత అని అడిగితే ఆ సేవ గురించి వివరము, ఎప్పుడు చెయ్యాలి ఏంటి అన్నదన్నీ చెప్తారు. మొత్తం ఈ ఖర్చు మొత్తం వాళ్ళదేనండి. ఆ డ్యాన్సులు వేసేవాళ్ళు అంతా మనం అమౌంట్ పే చేస్తే చాలు. చూడండి స్వామివారికి ఆ మ్యూజిక్, ఆ చిరతలు ఇవన్నీ పెట్టేసి డ్యాన్స్ కూడా చేస్తున్నారండి స్వామివారికి. చూడండి, నాకు మాత్రం చాలా బాగా అనిపించింది. పూజారులు కూడా బాగా వేస్తున్నారు చూడండి. ఇలా ఈ గుడినైతే మేము దర్శించుకున్నామండి. ఎవరైనా తెలియని వారు ఉంటే మాత్రం లక్ష్మీ నరసింహస్వామి చాలా చాలా powerful అండి. ఎన్ని వేల సంవత్సరాల నుంచో ఈ స్వామి ఇక్కడ ఉన్నారండి. ఈ గుడి చాలా powerful, తప్పకుండా దర్శించుకోండి. చూడండి, ఆ రోజు ఆ సేవ నైట్ చేశారండి. మేము టూ డేస్ ఉన్నాము. రూమ్స్ కూడా ఉంటాయి ఇక్కడ. రూమ్స్ తీసుకొని మేము ఉన్నామండి. స్వామికి ఈ జంట ఎవరో కళ్యాణం చేయిస్తున్నారు. స్వామివారికి మనకి ఏదన్నా అనుకున్న కోరిక తీరితే నీకు కళ్యాణం చేయిస్తాను స్వామి అని మొక్కుంటే మన కోరిక తీరిన తర్వాత స్వామివారికి కళ్యాణం చేయిస్తామన్నమాట. స్వామివారికి కళ్యాణం చేస్తున్నారు చూడండి. అసలు కోతులైతే కుప్పలు తెప్పలేనండి. అసలు ఎన్ని ఉంటాయంటే అన్నీ ఉంటాయి. ఒక క్షణం కూడా మనం అలా కన్ను మూసి ఇలా తెరిచే లోపల మన చేతిలో ఉన్నాయన్నీ లాక్కొని వెళ్ళిపోతాయండి. ఈ గుడిని అయితే తప్పకుండా దర్శించుకోండి. ఈ ఇసురాయి సంగతి చెప్తానన్నాను కదండి, ఇది కోరికలు తీర్చే రాయటండి. గుడిని ఆనుకొని గుడి వెనుక భాగంలో ఇసురాయిలాగా ఉంటుంది. ఈ దీని మీద చేతులు బటన్ వేళ్ళు పెట్టేసి చేతులు పెడితే ఆ చేతులు చూసారు కదా ఎలా కలిసాయో అలా కలవాలటండి. మనం ఏదైనా కోరుకొని ఈ స్టార్టింగ్లో చెయ్యి పెడితే ఆ చెయ్యి చుట్టూ అలా తిరిగి వస్తూ ఉంటుందన్నమాట. చూసారుగా ఎలా తిరుగుతుందో చెయ్యి, దానంతటా అదే స్వామిని తలుచుకుంటూ మనం మన కోరిక చెప్పుకొని కూర్చుంటే చాలండి బాబు, తీరిపోద్ది మన కోరిక. ఆ చేతులు వచ్చేసి అలా కలిస్తే కొంతమందికి అయితే నేను చూశాను, అసలు కూర్చొని కూర్చొని చిరాకు వచ్చి లేచి వెళ్ళిపోయారండి. చెయ్యే కదలలేదు. నాకు అనిపించింది అమ్మో అనిపించింది. ఈ చెయ్యి అయితే మటుకు చుట్టూ తిరిగి వచ్చింది ఈ పాపకి. చూడండి, చుట్టూ తిరిగి వచ్చేసి చివరికి ఆనుకుంటుంది. దీన్ని కోరికలు తీర్చే రాయి అంటారు. మన ఇసురాళ్ళలాగా మూడు రాళ్ళు ఉంటాయండి. ఏ రాయి దగ్గర అయినా కానీ మనం ఇలా ప్రయత్నించి చూడొచ్చు.
ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా జగ్గయ్యపేట చిల్లకల్లు దగ్గర vedadri లక్ష్మీ నరసింహ జ్వాలా నరసింహస్వామి, జ్వాలా లక్ష్మీ నరసింహస్వామి గుడి అంటే ఎవరైనా చెప్తారండి. చాలా చాలా ఫేమస్, తప్పక దర్శించుకోండి. నా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ నేను అడిగేది ఒక లైక్ మాత్రమేనండి. ఒక లైక్ చేయండి, ఒక చిన్న కామెంట్ చేయండి గుడి ఎలా ఉంది అనేది. Thank you అండి.